బీఆర్ఎస్ పార్టీకి గ్రేటర్ హైదరాబాద్కు చెందిన 13 మంది ఎమ్మెల్యేలు ఓ మాజీ మంత్రి నాయకత్వంలో వీరంతా congress తీర్థం పుచ్చుకోవడానికి అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఇప్పటికే 6 ఎమ్మెల్యేలు, 9 మంది ఎమ్మెల్సీలు పార్టీ మారడంతో ఉక్కిరిబిక్కిరి అవుతున్న బీఆర్ఎస్ పార్టీకి ఇది మింగుడు పడని వార్తే. హైదరాబాద్ ఎమ్మెల్యేలు పార్టీ మారకుండా తెలంగాణ భవన్లో ఐక్యతా సమావేశం ఏర్పాటు చేస్తే దానికి ఏకంగా 10 మంది ఎమ్మెల్యేలు డుమ్మా కొట్టారు. హాజరైన వారిలో కూడా ముగ్గురు జంపింగ్ లిస్టులో ఉన్నట్లు తెలిసింది. ఎమ్మెల్యేలతో పాటు గ్రేటర్ హైదరాబాద్ కు 30 మంది కార్పొరేటర్లు కూడా బీఆర్ఎస్ వీడి congress లో చేరుతున్నట్లు పక్కా సమాచారం. అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయినప్పటికీ గ్రేటర్ హైదరాబాద్ లో మాత్రం సత్తా చాటింది. గ్రేటర్ పరిధిలో congress ఒక్క సీటు గెలవలేదు. బీజేపీ ఒక్క సీటు మాత్రమే గెలిచింది. పాత బస్తీ పోను మిగతా సీట్లన్నీ బీఆర్ఎస్ పార్టీయే గెలుచుకుంది. గ్రేటర్ నుంచి 16 మంది బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలున్నారు. అలాంటి గ్రేటర్ హైదరాబాద్ లో ఇప్పుడు బీఆర్ఎస్ కు భారీ కుదుపు ఖరారైంది. హైదరాబాద్ కు చెందిన 12 మంది ఎమ్మెల్యేలు ఒకేసారి పార్టీ మారడానికి సిద్ధమయ్యారు. గ్రేటర్లో పెద్ద ఎత్తున ఎమ్మెల్యేలు చేజారుతున్నారనే సమాచారం అందుకున్న బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ అప్రమత్తమయ్యారు. గ్రేటర్ పరిధిలోని ఎమ్మెల్యేలు పార్టీ కార్పొరేటర్లతో శుక్రవారం ఐక్యతా సమావేశం ఏర్పాటు చేశారు. మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆధ్వర్యంలో ఈ సమావేశం జరుగుతుందని ప్రకటించారు. అయితే 16 మంది ఎమ్మెల్యేలకు గాను కేవలం 5 మాత్రమే హాజరయ్యారు. 11 మంది సమావేశానికి హాజరు కాలేదు. Serilingampally MLA Arikapudi Gandhi, Kukatpally MLA Madhavaram Krishnarao, Quthbullapur MLA Vivekananda Goud, Amberpet MLA Kaleru Venkatesh, Uppal MLA Bandaru Laxma Reddy, Medchal MLA Chamakura Mallareddy, Malkajgiri MLA Marri Rajasekhar Reddy, LB Nagar MLA Sudheer Reddy, Patancheru MLA Gudem Mahipal Reddy, Maheshwaram MLA Sabitha Indra Reddy ఈ సమావేశానికి హాజరు కాలేదు. వీరిలో ఒక్క సబితా ఇంద్రారెడ్డి తప్ప మిగతా వారంతా congress లో చేరడం ఖాయమైందని చెప్తున్నారు. సమావేశానికి పెద్ద ఎత్తున ఎమ్మెల్యేలు డుమ్మా కొడుతున్నారనే సమాచారం అందడంతో కేటీఆర్ సహా సీనియర్ నాయకులెవరూ తెలంగాణ భవన్ వైపు రాలేదు. సమావేశానికి మాజీ మంత్రులు తలసాని శ్రీనివాస్ యాదవ్, టి పద్మారావు, ముఠా గోపాల్, మాగంటి గోపీనాథ్, ప్రకాష్ గౌడ్ మాత్రమే హాజరయ్యారు. సమావేశానికి అధ్యక్షత వహించిన తలసాని శ్రీనివాస్ యాదవ్ తో పాటు మాగంటి గోపీనాథ్, ప్రకాష్ గౌడ్ కూడా పార్టీ మారతారనే ప్రచారం ఉంది. గాంధీ, కృష్ణారావు, వివేకానంద, మల్లారెడ్డి, రాజశేఖర్ రెడ్డి, వెంకటేష్, తలసాని, గోపీనాథ్, ప్రకాష్ గౌడ్ తదితరులంతా గతంలో తెలుగుదేశంలో కీలకంగా పనిచేసిన వారే. ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో కలిసి ఆ పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొన్నారు. గ్రేటర్ పరిధిలో చాలా మంది ఎమ్మెల్యేలు తొలిసారి తెలుగుదేశం టికెట్ పైనే పోటీ చేసి గెలిచారు. ఇప్పుడు వారంతా మారిన పరిస్థితుల్లో మాజీ టీడీపీ నాయకుడైన రేవంత్ నాయకత్వంలోని congress పార్టీలో చేరేందుకు సిద్ధపడ్డారు. ఇక సుధీర్ రెడ్డి, బండారు లక్ష్మారెడ్డి లాంటి వారు congress నుంచి వచ్చిన వారే. వారు సొంత గూటికి వెళ్లడానికి ఆసక్తి చూపుతున్నట్లు తెలిసింది. మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి విషయంలో మాత్రం క్లారిటీ రావటం లేదు. ఆమె గతంలో congress ప్రభుత్వంలో మంత్రిగా పనిచేశారు. ప్రస్తుత congress సీనియర్ నాయకులతో మంచి సంబంధాలు కలిగి ఉన్నారు. అయితే గ్రేటర్ హైదరాబాద్ కీలక సమావేశానికి ఆమె కూడా డుమ్మా కొట్టడం చర్చనీయాంశంగా మారింది. గ్రేటర్ ఎమ్మెల్యేలు ఒకేసారి కట్టకట్టుకుని congress లో చేరటానికి సిద్ధం కావడం పట్ల బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ తీవ్ర ఆందోళనలో ఉన్నట్లు తెలిసింది. గ్రేటర్ ఎమ్మెల్యేలు చేజారకుండా చూడాలని తన కొడుకు మాజీ మంత్రి కేటీఆర్ ను ఆదేశించినట్లు కూడా సమాచారం. అయితే కేటీఆర్ మాట కూడా ఎమ్మెల్యేలు వినే పరిస్థితి కనిపించడం లేదు. పరిస్థితి తన చేయి దాటిపోయిందని గ్రహించే తాను అధ్యక్షత వహించాల్సిన గ్రేటర్ హైదరాబాద్ సమావేశానికి కేటీఆర్ దూరంగా ఉండిపోయారని వార్తలు వస్తున్నాయి. ఎమ్మెల్యేలతో పాటు పెద్ద ఎత్తున కార్పొరేటర్లు కూడా బీఆర్ఎస్ వీడి congress లో చేరడం ఖాయమైంది. Mayor Vijayalakshmi, deputy mayor Mothe Srilatha Reddy ఇప్పటికే congress పార్టీలో చేరిపోయారు. మిగతా వారు కూడా అదే బాట పట్టనున్నారు. గ్రేటర్ పరిధిలో 45 మంది బీఆర్ఎస్ కార్పొరేటర్లున్నారు. వారిలో కేవలం 15 మంది మాత్రమే సమావేశానికి హాజరయ్యారు. 30 మంది గైర్హాజరయ్యారు. చాలా మంది కార్పొరేటర్లు ఆయా నియోజకవర్గాల ఎమ్మెల్యేల అనుచరులే కావడంతో తమ బాస్ ఎటుపోతే తాము అటే అన్న విధంగా వారి నిర్ణయం ఉంటుందంటున్నారు.